మాజీ సీఎం జగన్ పై మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఫైర్ అయ్యారు. తల్లి చెల్లికి వెన్నుపోటు పొడిచిన ఘనత జగన్మోహన్ రెడ్డిదని ఆయన ఆరోపించారు. జగన్ వెన్నుపోటు పేరిట కార్యక్రమాలు నిర్వహించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రజలను తప్పుదో పట్టించేందుకే జగన్ ప్రయత్నిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ అన్నారు.
అలాగే ఎస్సీ బీసీ కార్పొరేషన్ నిధులు సుమారు 1,00,000 కోట్ల రూపాయలు పక్కదారి మళ్లించి తల్లికి చెల్లికి వెన్నుపోటు పొడిచిన ఘనత జగన్మోహన్ రెడ్డి, అది ప్రజలందరికీ తెలుసు. రెండవది, అన్నా క్యాంటీన్లు రద్దు చేసి పేదవాడి కడుపులో కత్తిచ్చి పొడిచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అలాగే ఎస్సీ బీసీ కార్పొరేషన్ నిధులు సుమారు 1,00,000 కోట్ల రూపాయలు పక్కదారి మళ్లించి ఈ వర్గాలన్నింటికీ వెన్నుపోటు పొడిచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఏదో ఉన్నాము అని ప్రజలకు తెలియాలి. రెండవది ఏంటంటే, ఏదైతే అరెస్టులు జరుగుతున్నాయో ఒక పక్క నుంచి రెడ్ బుక్ లో అరెస్టులు, లోకేష్ గారి రెడ్ బుక్ లోంచి, దాని నుంచి ప్రజల యొక్క దృష్టి మళ్లించాలని చెప్పి ఇలా వెన్నుపోటు దినం, అతను వెన్నుపోటు పొడిచిన అతనే దినం పెట్టుకున్నాడు. అంచేత అది పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమిలో నాయకత్వంలోకి వచ్చాక చంద్రబాబు మీద నమ్మకంతో ప్రజలందరూ కూడా వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి వదిలి 11 సీట్లు ఇచ్చి కూటమి ప్రభుత్వానికి అత్యధిక సీట్లు ఇచ్చి రికార్డు సృష్టించి ఈ రాష్ట్రాన్ని గౌరవప్రదంగా అభివృద్ధి పదంలో నడిపించమని కోరారు. అందులో భాగంగానే అమరావతికి 45,000 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. పోలవరం పరిగెడతా ఉంది. అటు అమరావతి పోలవరాన్ని కూడా వెన్నుపోటు.